జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చెల్లుబోయిన వేణు గారి ఆధ్వర్యంలో మైనార్టీ నాయకుల సమావేశం అనంతరం నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. టీడీపీ కూటమి ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల గత 11 నెలల నుండి మసీదులో ఇమాంలు మరియు మౌజన్లుగా విధులు నిర్వర్తిస్తున్న వారికి ఇవ్వాల్సిన గౌరవ వేతనాలు చెల్లించకపోవడంపై ఈరోజు జిల్లా కలెక్టర్ వారి కార్యాలయం వద్ద నిరసన తెలిపి అనంతరం వినతి పత్రం ఇచ్చి తక్షణమే వారికి జీతాలు విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మైనార్టీ సెల్ రాష్ట్ర అధికార ప్రతినిధి మీర్జా మౌలా అలీ మాట్లాడారు. ప్రభుత్వం ఇచ్చే గౌరవ వేతనం వల్లే ఇమాంలు మౌజన్లు జీవనోపాధి పొందుతూ మసీదుల నిర్వహణ సక్రమంగా జరుగుతుందని, 11 నెలలుగా జీతాలు ఇవ్వకుంటే వారి పరిస్థితి ఎంత దయనీయంగా మారిందో ఒక్కసారి ఆలోచించాలని ప్రభుత్వాన్ని విన్నవించారు.
ఇమాం మౌజన్ల గౌరవ వేతనాలు వెంటనే, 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 ముస్లింలకు ఇచ్చిన హామీలు వెంటనే, ముస్లింలకు ఇచ్చిన హామీలు వెంటనే, ముస్లింలకు ఇచ్చిన హామీలు వెంటనే, ఇమాం మౌజన్ల గౌరవ వేతనాలు వెంటనే, బకాయి ఉన్న ఇమాం మౌజన్ల గౌరవ వేతనాలు వెంటనే, బకాయి ఉన్న ఇమాం మౌజన్ల గౌరవ వేతనాలు వెంటనే, ముస్లింలకు ఇచ్చిన హామీలను, ముస్లింలకు ఇచ్చిన హామీలను, ముస్లింలకు ఇచ్చిన హామీలను.
జై జగన్,
జై జగన్, జై జై జగన్.
15 నెలల కూటమి పాలనలో దాదాపు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని సామాజిక వర్గాలు తీవ్రమైన సంక్షోభాన్ని ఎదుర్కొంటుంటే అత్యంత దయనీయ దారుణమైన పరిస్థితులు చేరుకున్న సామాజిక వర్గం ఏదైనా ఉందంటే అది ముస్లిం సామాజిక వర్గం. గత జగనన్న ప్రభుత్వంలో, గతంలో ఉన్న అంతకు ముందు ప్రభుత్వంలో ఉన్నటువంటి ఇమాంకి 5,000, మౌజన్కి 3,000 ఇచ్చేటటువంటి గౌరవ వేతనాన్ని ఇమాంకి 10,000, మౌజన్కి 5,000 అంటే రెట్టింపు చేసి సుమారు 58 నెలల పాటు నిరాటంగా కనిపించింది జగనన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. మరి ఎలక్షన్లు జరిగిన 2 నెలలతో కలుపుకొని ఇప్పటికి 15 నెలల పాలనా కాలంలో ఈ కూటమి ప్రభుత్వం కేవలం 4 నెలలు మాత్రమే, అది కూడా కొన్ని చోట్ల ఇచ్చి కొంతమంది ఇవ్వకుండా దఫాదఫాలుగా ఇచ్చిందంటే మైనారిటీలపైన ఎంతటి దారుణమైన వివక్ష ప్రవర్తిస్తుందన్నది ప్రతి ఒక్కరూ గమనించాలి. సుమారు తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా 118 మసీదులు ఉన్నప్పటికీ ఏ మసీదుకు కూడా 11 నెలల బకాయిలో ఒక్క రూపాయి కూడా ఈ రోజు వరకు చేరకపోవడంతో ఆ మసీదులు ఇమాములు మౌజన్లు జీతాలు లేక, మెయింటెనెన్స్ లేక మసీదులు మూట పడిపోయి ముస్లింల ధార్మిక విలువలకి కష్టం కలిగేటటువంటి దారుణమైన పరిస్థితి భారతదేశంలో ఎక్కడా లేదు, ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తప్ప. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు వారి ఆదేశానుసారం మన జిల్లా అధ్యక్షులు చెల్లుబోయిన వేణు గారి ఆదేశాలతో తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ గారికి మా రాష్ట్ర అధికార ప్రతినిధి మౌలా అలీ గారితో పాటు జిల్లా వక్ఫ్ బోర్డు మాజీ అధ్యక్షుడైనటువంటి నేను, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నగరాధ్యక్షులు ఆరిఫుల్లా ఖాన్ గారు, మిగతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరం కలిసి కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చి తక్షణమే 11 నెలల జీతాలను పూర్తి స్థాయిలో విడుదల చేయాలి. దాంతోపాటు ప్రతి నెల కూడా ఎట్టి పరిస్థితుల్లో 1వ తారీఖు లోపే మసీదులు వేయాలి. లేని పక్షంలో ప్రజా సంఘాలని, ముస్లిం సంఘాలని, సెక్యులర్ వాదుల్ని, మానవతావాదుల్ని కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమించి మసీదులను పరీక్షించుకోవడానికి మేము అంతా సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేసుకున్నాం. జై వైఎస్ఆర్, జై జగన్.
జై జగన్. ముందుగా పత్రికా విలేకరులందరికీ మా ధన్యవాదాలు. ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా మసీదులో ఇమాం మౌజన్ల వాళ్ళ గౌరవ వేతనం గురించి మన జిల్లా కలెక్టర్ వారికి ఒక వినతి పత్రం ఇవ్వటానికి మసీద్ కార్యదర్శులు, ప్రెసిడెంట్లు అంతా ఇక్కడికి వచ్చి ఉన్నాం, మన మైనార్టీ సోదరులంతాను. ఎందుకంటే గత ప్రభుత్వంలో నెల అయ్యేటప్పటికి 1వ తారీఖు 2వ తారీఖుల్లో మౌజన్కి ఇమాంకి 10,000, మౌజన్కి 10,000 నెలల వాళ్ళకి గౌరవవేతనం వచ్చేది. వారు ఫ్యామిలీలతో పిల్లా పాపలతో వాళ్ళు హాయిగా కుటుంబాన్ని గడుపుకుంటూ మసీదుకు వచ్చిన నమాజీల్ని, పెద్దల్ని అందరినీ కూడా వాళ్ళ ఖురాన్లు ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటూ ఖురాన్లు నమాజులు చదివింతూ నీతి వాక్యాలు బోధిస్తూ వాళ్ళందరికీ సాయం చేస్తూ వాళ్ళు జీవనోపాధి పొందుతున్నారు. మరి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 10-11 నెలల నుంచి ఒక్క పైసా జీతం వాళ్ళకి రాలేదు, గౌరవ వేతనం రాలేదు. వాళ్ళు చాలా కుటుంబాలతో చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎవరుంటారంటే మౌజన్లుగా ఇమాములుగా ఎవరుంటారంటే మసీదుల్లో వాళ్ళకి వెనక ముందు ఏమీ ఆస్తులు లేనోళ్ళు, మరీ పేద కుటుంబాలకు సంబంధించిన వాళ్ళు ఉంటారు. అందులో వాళ్ళకి ఈ 10-11 నెలల నుంచి జీతాలు గౌరవ వేతనం రాకపోతే ఎవరైనా దాతలు వచ్చి వాళ్ళకి 500, 1000, 200 అలాగిచ్చి వాళ్ళకి జీవనోపాధిని కల్పిస్తున్నారు తప్ప మన ప్రభుత్వ సాయం ఏమీ అందట్లేదు. మరి ఇదివరకు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో నెల నెల అయ్యేటప్పటికి వాళ్ళకి వాళ్ళ గౌరవవేతనం వచ్చేది. వాళ్ళు సుఖ సంతోషాలతో వాళ్ళ పిల్ల పాపలతో మంచి ఆనందంగా గడిపేవారు. ఈ మధ్య పరిస్థితి చూస్తే వాళ్ళ పరిస్థితి చాలా దుర్భరంగా ఉంది. మరి ఈ ప్రభుత్వం మరి ఈ యొక్క కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చాం. సార్ అదేదో చేసి నెల నెల పాత బకాయి ఇస్తూ మళ్ళీ ఇక్కడి నుంచి నెల నెల వాళ్ళ గౌరవం వచ్చి గౌరవం వేతనం వచ్చేలాగా వాళ్ళకి ఏర్పాటు చేయండి అని చెప్పేసి జేసీ గారికి ఓ నమస్కారం పెట్టి వినతి పత్రం ఇచ్చాం. మన సీఎం మన చంద్రబాబు గారు ఈ విషయంలో చొరవ తీసుకొని పేద ముస్లిమ్స్కి, పేద ఇమాం మౌజన్లకి వాళ్ళకి జీవనోపాధి కల్పించాలని చెప్పేసి కోరుకుంటూ మీ ద్వారా వారిని వేడుకుంటున్నాం. నమస్తే సార్.